ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవై నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి అక్టోబర్ ఇరవై నాలుగున గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా మీరు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఇష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సక్రమంగా పూర్తి చేస్తారు. వీటి మీద అభిరుచి ఉందో ఆ అభిరుచి అయిన పనులన్నింటినీ కూడా మీరు సంతోషంగా స సక్రమంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వ్యాపారస్తులకి ఈ రోజున చాలా కలిసి వచ్చే కాలంగా మనం చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు పెట్టుబడులు పెడితే కనుక ఆ పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనులు, ప్రభుత్వ సంబంధమైన కార్యకలాప కార్యకలాపాలు, ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలైనా సరే ఈ రాశి వాళ్ళకి ఈ రోజున అనుకూలంగా మారుతాయి, అనుకూలంగా వస్తాయి, అనుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పని చాలా కష్టపడి పనిచేయటం వల్ల, చాలా హార్డ్ వర్క్ పనిచేయటం వల్ల, చిత్తశుద్ధితో పనిచేయటం వల్ల అది ఇతరులకి చాలా మోటివేషన్ ఇస్తుంది, ఒక స్ఫూర్తిదాయకంగా మీరు మిగులుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ కుటుంబ సభ్యులు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు సంపూర్ణంగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈరోజు మీరు మీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీచ్ అవ్వడానికి, అవన్నీ కూడా మీరు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఉద్యోగ బాధ్యతలు పెరగడానికి, కొత్త ఉద్యోగ బాధ్యతలు పెరగడానికి, కొత్త ఉద్యోగాలు రావడానికి, కొత్త అవకాశాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున చాలా ఆనందంగా, ఉత్తేజంగా, సంతోషంగా ఒక మారల్ విలువ, మా నైతిక విలువలతో కూడిన జీవనాన్ని మీరు సాగించడం వల్ల ఈ రోజున అన్ని రకాలుగా కూడా మీరు అభివృద్ధి సాధించడానికి, అన్ని రకాలుగా కూడా మీరు సంతృప్త మీకు అన్ని రకాలుగా కూడా సంతృప్తమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయవంతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. మీరు ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చేస్తున్న ప్రతి పని కూడా చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ వ్యక్తిగతంగా కానీ, మీ పిల్లలకు సంబంధించి కానీ, మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యవహారాల్లో మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా మీకు ఖచ్చితంగా ఈ రోజున మీకు లాభిస్తాయి. దూర ప్రయాణాలు కూడా మీకు లాభాన్ని చేకూరుస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి, స్నేహితులతో హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ ఆదాయ ఆదాయం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఖచ్చితంగా మీకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగడం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతమైన ఫలితాలను ఇస్తుంది, మంచి సత్వమైన సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని కూడా కార్యక్రమం కూడా ఒక స్ఫూర్తిని నింపుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, యువత అయితే వాళ్ళకి ఉద్యోగాలు, వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాల్లో మంచి సత్ఫలితాన్ని పొందుతారు. కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఆ ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ యొక్క పనిని, మీ యొక్క చేస్తున్న కృషిని యాజమాన్యం గుర్తిస్తుంది, తోటి ఉద్యోగులు గుర్తిస్తారు, మీ పై అధికారులు గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీకు మీకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, ఒక గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారు ఎవరైనా సరే ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఖచ్చితంగా సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ప్రభుత్వ సంబంధమైన అనుమతుల కోసం, ఏదైనా అనుమతుల కోసం మీరు కనుక అప్లై చేసుకుంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అవన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యతో వాళ్ళు ఖచ్చితంగా మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈ రోజున చాలా సానుకూలంగా ఉంటుంది. ఆ స్త్రీలకు ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఆదాయపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు కూడా వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అమ్మ అమ్మవారి నామస్మరణం అంతా చేయటం వల్ల, సదా అమ్మవారి నామస్మరణం చేయటం వల్ల చాలా విజయవంతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.